అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు శుభవార్తను ప్రకటించిన AP ప్రభుత్వం కీలక ఆదేశాలు. పూర్తి వివరాలు అయితే ఈ వీడియోలో తెలుసుకుందామండి. ముందుగా ఎంప్లాయీస్కి సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే మన ఛానల్ ద్వారా అప్డేట్స్ అయితే ఇస్తూ ఉంటాం కాబట్టి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోను ఒక లైక్ చేయండి. ఇప్పుడు డీటెయిల్స్లోకి అయితే వెళ్ళిపోదాం. 2025 మార్చి 31లోగా పదవీ విరమణ అయ్యే రిటైర్డ్ అయ్యే ఉద్యోగులకి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం గుడ్ న్యూస్ చెప్పింది. వారిని సాధారణ బదిలీల నుండి మినహాయిస్తున్నట్లు ఉత్తర్వులు జారీ చేసిందండి. ఇది నిజంగా వీరందరికీ కూడా గుడ్ న్యూస్ ప్రకటించడం జరిగిందండి. ఇంకెందుకంటే వన్ ఇయర్లోగా రిటైర్డ్ అవుతున్న ఉద్యోగులకి ప్రస్తుతం వారికి బదిలీలు నిర్వహిస్తే మళ్ళీ వారు కొత్త పరిస్థితుల్లో సర్దుకోవాల్సి ఉంటుంది. సో వీరందరికీ కూడా ఊరటనిస్తూ వారికి బదిలీల నుంచి మినహాయింపు అయితే ఇచ్చిందండి. ఈ మేరకు రాష్ట్ర ప్రభుత్వం జీవో నెంబర్ 76తో కూడిన గెజిట్ నోటిఫికేషన్ విడుదల చేసింది. రాష్ట్ర ప్రభుత్వం తరఫున రాష్ట్ర ప్రిన్సిపల్ సెక్రటరీ పీయూష్ కుమార్ గెజిట్ను విడుదల చేశారు. అలాగే అన్ని డిపార్ట్మెంట్స్ హెచ్ఓడీలకు ఉత్తర్వులు జారీ చేసింది. వచ్చే ఏడాది మార్చిలోగా పదవి విరమణ చేసే ఉద్యోగులు సుమారు 8,000 మంది అయితే ఉద్యోగులు ఉంటారని అంచనా. బదిలీల నుండి ఈ 8,000 మంది ఉద్యోగులను మినహాయించాలని రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్న నిర్ణయంతో ఉద్యోగులకు మేలు కలుగుతుంది. అలాగే వారి పెన్షన్ ఫైల్స్ రెడీ చేసుకునేందుకు వీలు కలుగుతుందని ఉద్యోగులు పేర్కొంటున్నారు. బదిలీల ప్రక్రియ ఈ నెల 31తో ముగుస్తూ ఉండడంతో ప్రభుత్వం ఎటువంటి నిర్ణయం తీసుకుంటుందా అని ఆందోళనలో ఉన్న పదవి విరమణ చేయబోయే ఉద్యోగులకు ప్రస్తుతం ప్రభుత్వం తాజాగా తీసుకొస్తున్న నిర్ణయంతో ఊరట అయితే లభించింది. సాధారణ బదిలీల నుంచి రిటైర్డ్ అయ్యే ఉద్యోగులకు మినహాయింపు ఇవ్వడం పట్ల ఏపీజేఏసీ అమరావతి చైర్మన్ బొప్పరాజు వెంకటేశ్వర్లు ప్రభుత్వానికి కృతజ్ఞతలు తెలిపారు. సో రాష్ట్ర ప్రభుత్వ ప్రిన్సిపల్ ఫైనాన్స్ సెక్రటరీని కలిసిన బొప్పరాజు వెంకటేశ్వర్లు సెక్రటరీ జనరల్ పలిశెట్టి దామోదరరావు వినతిపత్రం అందజేశారు. ఇటీవలే ప్రభుత్వం జారీ చేసిన సాధారణ బదిలీల ఉత్తర్వుల్లో మార్గదర్శకాల్లో సంవత్సరం లోపు పదవి విరమణ పొందే ఉద్యోగులకు ప్రస్తుత బదిలీలను మినహాయింపు ఇవ్వలేదని, దానివల్ల అనేక ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని పేర్కొన్నారు. సో 62 ఏళ్ల వయసులో అనేక శారీరక జబ్బులతో ఉంటారని, అలాంటి వయసులో ప్రస్తుతం పనిచేస్తున్న స్థానం నుండి బదిలీ చేస్తే తీవ్ర ఇబ్బందులకు గురి కావడమే కాకుండా వారి పెన్షన్ పేపర్లు 6 మాసాల ముందుగా తయారు చేసుకుని పెన్షన్కి పంపాల్సిన అవసరం ఉంటుందని తెలిపారు. సో ఇవన్నీ పరిగణలోకి తీసుకుని ప్రభుత్వం వారందరికీ కూడా ఊరట కల్పించింది. సో ఈ విధంగా ప్రభుత్వం ఉద్యోగులకి సంబంధించి అన్ని రకాల సమస్యలను పరిష్కరించుకుంటూ ముందుకు అయితే వెళ్తుందండి. సో అనుకున్న విధంగానే రాష్ట్ర ప్రభుత్వం దానికి సానుకూలంగా స్పందించి వారి డిమాండ్ని అంగీకరించింది. 2025 మార్చి 31లోగా పదవి విరమణ పొందిన ఉద్యోగులకు సాధారణ బదిలీల నుండి మినహాయింపు అయితే ఇస్తున్నట్లు ప్రభుత్వం ఆర్డర్స్ని అయితే ఇష్యూ చేయడం జరిగింది. సో ఇదండి వాళ్ళ ఎంప్లాయీస్ సంబంధించిన updates. Thanks for watching. Have a nice day.